చూడండి, బెండి మీద అయితే వేసి పెట్టుకొని పోసి పెట్టుకున్నారన్నమాట గుల్ల. అలా ఉంటుంది అయితే గుల్ల అయితే. మేమైతే పడవలో జాలీగా వచ్చి అయితే బీచ్ దగ్గరకు బీచ్ మునుగుతున్నాము, ఇలా ఎంజాయ్ చేస్తున్నాము. Hi friends, welcome to M G vlog videos. Friends ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్ బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేసుకోండి. ఈ రోజైతే మేము బీచ్కి అయితే మునిగేదానికైతే పోతా ఉన్నాము. చూడండి, మేమైతే నడిచి అయితే పోవటం లేదు, ఒక పడవలో అయితే పోతా ఉన్నాం అనమాట. ఇంకా ముందుకు పోయే కొద్దిగా అయితే సవసట్లు వస్తాయి, కావాలంటే చూడండి సవసట్లు ఎలా ఉన్నాయో. ఆ సవసట్లు అయితే ఎప్పుడైతే నడిచిపోవాలి. ప్రస్తుతానికైతే సవసట్టు దగ్గరకు పోవాలంటే ముందుగా అయితే పడవలు అయితే నడిచిపోవాలన్నమాట. ఎలా ఉన్నది చూడండి. కాకపోతే ఎండ తక్కువగానే ఉన్నది, అయినా కానీ సరే బీచ్లో మునగాలనేసి అయితే పోతా ఉన్నాము. ఇంకపోతే ఇంకా ఏంటంటే గుళ్ళైతే వేస్తా ఉన్నారు అనమాట కొంతమంది. వాళ్ళైతే దగ్గర బాగానైతే మీకు అయితే చూపిస్తాము. ఒక మూడు పడవలు రెండు పడవలు వేసుకుని అయితే నా ఐదారు అయితే ఉన్నాయి. ఆ పడవలు అయితే గొల్ల అయితే ఏరైతే వేస్తా ఉన్నారు. వాళ్ళు కూడా చూసుకుంటూ అయితే పోతా ఉన్నాము. ఎంజాయ్ చేసేదానికైతే బీచ్కి అయితే పోతా ఉన్నాం అనమాట. దగ్గర పోనాక గుల్ల ఎలా ఉన్నది అనేది మీకు అయితే చూపిస్తాము. అవి ఏరుకుంటే డబ్బులు వస్తాయి అన్నమాట. ఇంకా అయితే ఏరుతా ఉన్నారు గుల్ల ఎలా ఉంటుందో చూద్దాం.
మునిగితే మునిగి మునిగి ఏడుతున్న కొల్ల బాగా చూడండి, బిండి పెట్టుకున్నది.
ఇక్కడైతే గుల్ల అయితే ఏరుతా ఉన్నారు. ఎలా ఏరుతున్నారంటే చూడండి, నీళ్ళల్లో మునిగి మరీ అయితే ఏరుతా ఉన్నారు.
ఇక్కడ మోడీ చూడండి చూడండి చూస్తూ ఉంటారు మా సైడ్
చూడండి, బెండి మీద అయితే వేసి పెట్టుకొని పోసి పెట్టుకున్నారు అన్నమాట గుల్ల. అలా ఉంటుంది అయితే గుల్ల అయితే మునుగుతా ఉన్నారు, మునిగి మరీ ఏరుతా ఉన్నారు. నీళ్ళల్లో తడిమి తడిమి అయితే ఎత్తి వేస్తున్నారు అనమాట. కొంతమంది పడవలు అయితే పోసుకుంటున్నారు, కొంతమంది ఒక బెండి మీద వేసుకొని పోసుకుంటున్నారు అనమాట. చాలా మంది అయితే ఉన్నారు, వెనకాల కూడా ఉన్నారు.
మునిగిపోతే వస్తారు.
మేమైతే ఇలా అందరూ చూసుకుంటా సరదాగా పోతా ఉన్నాము.
అనమాట.
వెనకాల కూడా చూపించు
బాయ్.
అంటున్నారు. అందరూ అయితే గొల్ల అయితే ఏరుతున్నారు అనమాట. అంటే ఏరుకుంటే డబ్బులు వస్తాయి వాళ్ళకి, అందుకని ఏరుతా ఉన్నారు. ఎంతమంది అయితే పడవలు వేసుకొని కొంతమంది ఏ విధంగా అయితే ఏరుతున్నారు.
కొల్లేరు నాన్న.
ఇంకపోతే ఇటు సైడ్గా ఉన్నారు. వీళ్ళు కూడా చూపిస్తావా, పాపం పడవలు లాక్కుని పోతున్నారు వాళ్ళు. ఎలా లాక్కుని పోతున్నారు పడవలు. మూడు ఒకేసురుగా మూడు పడవలు అయితే లాక్కుని పోతున్నారు ఏరత గొల్ల. వీళ్ళు అలా చేస్తా అంటే మేము వాళ్ళ మధ్యలో బీచ్ పోతా ఉన్నాము పడవలో కూర్చొని. వీళ్ళైతే పడవలు పోసేస్తున్నారు గుల్ల. రెండు రెండు పడవలు నిండుకు వచ్చేస్తున్నాయి. మూడో పడవ పోతున్నారు. దగ్గర పోతే గుల్ల చూపించాలి వీళ్ళకి. పడవ నిండా పోసేస్తున్నారు.
చేతికి కట్టుకుని లాక్కుని వస్తున్నారు.
గిరసాపల్లి
దగ్గర పోతే ఇట్లా చూడొచ్చిందా, కానీ పడవ తగిలేస్తుంది కదా.
ఏడా
పడవ తగిలేస్తుంది.
చూడండి ఎలా ఉన్నదో, నల్లగా అలా ఉంటది గుల్ల. వాటితో ఏవో చేస్తానంటారు, ఏది సున్నమా
అది పోతుంది, అంగటికి పోతుంది.
అంగిటికి పోతుందా, ఏదో ఏటికో వాటికి పనికి వస్తాయి అన్నమాట. అందుకని అది పనిగా ఏరిస్తారు వాటిని. చూడండి ఎంతమంది అయితే పడవలు వేసుకుని అయితే మరి ఏరుతా ఉన్నారు గుల్లని. ఏదో ఒకటి యూస్ అయితేనే కదా డబ్బులు పెట్టి అది పనిగా ఏర్పిస్తున్నారు, లేకపోతే ఊరికనైతే ఏరరు. మనమైతే ఈ బీచ్లో పడవలో పోతున్నాము జాలీగా. ఏంటంటే మునగరు ఇంకా ఏం చేస్తున్నాడు, అందరూ మునగరు, ఎందుకంటే అవతల పోయి నడిచిపోయి అంత వీలైతే కాదు. వీటిల్లో ఒకరు గుల్ల అనేది కోసుకుపోద్ది అనమాట, నడిచేస్తే పోలేరు. ఇలాగ పడవలోనే పోవాలి అవతల పోవాలంటే. బీచ్లోకి పోయేటప్పుడైతే చూపిస్తాను ఇంకా ఎలా ఉన్నదో. ఆ ఏం ఊర్లు చెప్తారు అక్కడైతే అది పనిగా మునగుతా ఉంటారు జాలీగా, ఫ్యామిలీతో సహా పోయి మునుగుతుంటారు.
తూపిలిపాలెం.
తూడుపాలెం ఆ సైడ్ మునుగుతా ఉంటారు. కానీ ఇక్కడికి రావాలంటే ఏదైనా ఫ్యామిలీ వస్తే మాత్రం ఎలాగే పోతారు. కానీ ఆడ ఎవరు ఉంటారో ఎవరు ఉంటారు, కాకపోతే చేపలు పట్టే వాళ్ళు మాత్రమే ఉంటారు ఆడ. మునిగే వాళ్ళు సరదాగా ఉండే వాళ్ళైతే ఎవరు ఉండరు. చేపలు మాత్రం భలే ఎగరుతున్నాయి నెలల్లో, శివన ఎగరుతున్నాయి. పడవ దిగైతే మరి అయితే బీచ్ దగ్గరికి అయితే వచ్చేసినాము. అమ్మాయ్య ఒకరు రంచేసి నడిచేటప్పటికి అంత ఇసుక కాదా, నడిచేలా కలిపి వచ్చేస్తున్నది. బీచ్లోకి అయితే వచ్చేసిన ఆయన ఇక్కడ ఏట చేసే వాళ్ళు అయితే పడవలు అయితే చూడండి ఉన్నాయో. ఏట చేసుకుని అయితే మాత్రమే అయితే వస్తారు, సరదాగా అయితే మునిగేదానికి రారన్నమాట. ఎందుకంటే ఇక్కడ ఉంటారు ఫ్యామిలీ వాళ్ళు, వాళ్ళ తరపున ఎవరైనా బంధువులు వచ్చి మునగాల్సిందే కానీ మామూలుగా అయితే ఇక్కడికి జనాలు అయితే ఎవరు రారు, చేపలు పట్టే వాళ్ళ వరకు అయితే వస్తారు. కాకపోతే ఇప్పుడు మేము మునిగేదానికి అయితే వచ్చినాము, ఒక్కర్లేదు, మేమే ఉన్నాము, ఎవరు లేరు ఇక్కడ. ఉత్తి బీచ్ వరకే ఇసుక మైదానం మాత్రమే కనిపిస్తున్నది. ఇప్పుడు మేము పోయి మునుగుతాం. వలలు చూడండి ఎలాగ పోగులు పోగులుగా అయితే కట్టేసి పెట్టేస్తున్నారు వలలు. ఏట చేసేవాళ్ళు. అలలు మాత్రం పెద్ద వస్తున్నాయి, చిన్న అలలు వస్తుంది సరే. అలకైతే ఎంటకాలు చూడండి ఎలాగొచ్చిపోతున్నాయో, పొగులే పట్ట పొగులే పెద్ద నాటకాలు కనిపిస్తున్నాయేమో. బీచ్ నిండా అయితే నాటకాలు.
బీచ్లో అయితే వచ్చేది మునిగేసినాము, చూస్తున్నారు కదా. మేమైతే పడవలో జాలీగా వచ్చేది బీచ్ దగ్గరకు వచ్చి మునుగుతున్నాము, ఇలా ఎంజాయ్ చేస్తున్నాము. ఎంతకాలు మాత్రం ఇంకే చూడండి, అట్ట కనిపించదు, ఇసుక వాళ్ళకి కనిపించదు. చిన్న నంతకలైతే ఈ వారికి ఈ వారికి నంతకాలు మాత్రం చెప్పాలి ఎర్రగా అలలకు వస్తా పాత మాత్రం ఉన్నాయి నంతకలైతే. అవి మనం పోయేటప్పుడు దూరంగా వెళ్ళిపోతున్నాయి, లేకపోతే అవి కూడా చూపించుంటాము. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి వీడియోకి ఒక లైక్ చేసుకోండి. Bye friends, bye.